ఈ సమ్మర్లో సన్నీ హీట్ కన్నా కాలేజ్ అప్డేట్స్ ఎక్కువ ఉన్నట్టున్నాయి. వాచ్మెన్ బాబాయ్తో మాట్లాడాక అన్నీ తెలిసాయి. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ రోజు కాలేజీకి లేట్గా అయితే స్టార్ట్ అయ్యాను. ఈ ఎండకి ఎలా స్టాప్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే మా తమ్ముడైతే కనిపించాడు. వెంటనే బండి ఎక్కేసి వెళ్ళిపోయా. మీకు కానీ ఈ ప్లేస్ ఎక్కడ ఉందో తెలిస్తే కామెంట్ అయితే చేయండి. వచ్చి పావుగంట అయినా కానీ ఇంతవరకు ఒక బస్సు కూడా రాలేదు. మన దరిద్రం అయితే అలా ఉందన్నమాట. ఈ రోజు ఒకవైపు కాలేజ్ లేట్ అవుతుంది. ఇంక ఈ గ్యాప్లో అయితే బస్సు అయితే వచ్చింది. బయట ఉన్న హీట్కి బస్సులో ఏసీ లేకపోయినా ఫీల్ మాత్రం ఏసీలో ఉన్నట్టు అనిపించింది. ఇంకా Prakasam Barrage చూడగానే లైఫ్లో ఇంకొంచెం తిప్పుతుండాలనిపించింది. నేచర్ని అయితే అప్పుడప్పుడు అలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఇంకా అలా క్లాస్కి అయితే వెళ్తున్నా. షనుగా అయితే టక్ చేయరా, ఐడి కార్డు లాక్కుంటారంటే నేను చేయను అంటున్నాడు. మా క్లాస్ హీరో లాస్ట్ బెంచ్కి వచ్చి అయితే అమ్మలకి సైడ్ వేస్తున్నాడు. ఏంటంటే సిగ్గుపడుతున్నాడు. చేతులు అయితే అడ్డం పెట్టుకుంటున్నాడు, ముఖం కనిపించకూడదని. మన గురించి తెలిసిందే తర్వాత ఎవరికి తెలియకుండా అయితే వీడియో తీశాను వీడిని. పాపం వీళ్ళిద్దరు ఐడి కార్డులు అయితే లాగేసుకున్నారు. వీళ్ళైతే ఇప్పుడు లెటర్ అయితే రాస్తున్నారు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇంకా అలా సరదాగా మా వాళ్ళు అయితే వాచ్మెన్ బాబాయ్ని అయితే లైన్ చేస్తున్నారు మెల్లగా. బాబాయ్ అయితే కాలేజీలో జరిగే అప్డేట్స్ అన్ని చెప్పాడు. ఇక మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.